నమస్కారం అండి, ఆర్బీకే ఛానల్ స్వాగతం. ఈరోజు మనం కొత్తరెడ్డిపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు ఈ మిని రైస్ మిల్ని తయారు చేసుకొని తన పండించిన వడ్లు తానే మిల్లింగ్ ఆడించుకుంటున్నారు. మరియు వారే తయారు చేశారంట ఈ మిని రైస్ మిల్ని. ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా తయారు చేసి వడ్లు ఆడించుకుంటున్నారు అనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు వినయ్ భూషణ్ రెడ్డి. మాది కొత్తరెడ్డిపాలెం గ్రామం, గుంటూరు జిల్లా, చేబ్రోలు మండలం. నేను చిన్న రైతుని. నేను పండించిన పంట దండకి అమ్ముకోవాల్సి వస్తుందని చెప్పి నేను దీన్ని ఇంకా కొద్దిగా లాభం వచ్చేటట్టు మనం అమ్ముకుంటే బాగుండిద్దని చెప్పి ఉత్తరప్రదేశ్ వెళ్ళి ఒక ట్రాక్టర్ రైస్ మిల్ తెచ్చాను. దాంట్లో కొంత సమస్య ఉంటానా అట్లానే మిల్లింగ్ చేసుకుంటా అమ్ముకుంటా ఉన్నాను. నా దగ్గరికి కొంతమంది రైతులు ఊళ్ళో కానీ కొద్దిగా దూరం నుంచి కానీ రైతులు వచ్చి మిల్లింగ్ చేయించుకునేవాడు. ఆ చేపించుకున్న దాంట్లో ఏడన్నా మెరక అనేది అదే ఒడ్ల గింజ బియ్యపు గింజ కలిసి వచ్చేవి. అవి కూడా విడిగా పోవాలంటే దానికి సపరేటర్ కావాలంటే చుట్టుపక్కల మిల్లుల్లో కానీ మిల్లు తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే పెద్ద పెద్దవి చూపిస్తున్నారు. ఆ చూపించిన ట్రాక్టర్ మీద బిగియది కాదని చెప్పి కొంత యూట్యూబ్ ద్వారా గాను ఫేస్బుక్ ద్వారాగా కొన్ని ఆ లాక్డౌన్ టైంలో చూడటం వల్ల నేను కొన్ని నేర్చుకున్నాను. ఆ నేర్చుకొని సపరేటర్ అనేది తయారు చేశాను. ఆ బ్లాక్ రైస్లో మెరికలు ఒడ్లు పోవటానికి సపరేటర్ కావాలి. ఆ సపరేటర్ వచ్చినాక నా దగ్గరికి చాలా మంది రైతులు మిల్లింగ్ చేసుకుంటానికి ఇంకా ఎక్కువయ్యారు. ఎక్కువయ్యి నేను మిల్లింగ్ చేస్తే నేను ఒక్కడనే ఇది అవుతున్నా అని చెప్పి కాదని చెప్పి నేను ఒక నాలుగైదు తయారు చేసి బయట రైతులకు కూడా ఇచ్చాను. రైతులకు ఇచ్చినాక తిరుపతి ఆచార్య ఇంజనీరింగ్లో ఆర్కేవి రాప్తాడని ప్రోగ్రాం పెట్టారు. దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కింద సమృద్ధి, సంకల్ప అనే రెండు ప్రోగ్రాంలు ఉన్నాయి. దాంట్లో నాకు సంకల్ప కింద ఒక నాలుగు లక్షలు గ్రాంట్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు సమృద్ధి అని చెప్పి కంపెనీ లెవెల్లో పెట్టుకోవటానికి నలుగురు రైతులకి ఉపయోగపడాలి, మన ఇండియాలో తయారైంది, మన ఇండియాలోనే వాడాలన్నట్టు ఈ ప్రోగ్రాం కింద మళ్ళీ పాతిక లక్షలది ఏడో కోహార్ట్ అనేది జరుగుతుంది. దాంట్లో అప్లై చేశాను. దాంట్లో కూడా శాంక్షన్ అయింది. నేను ఒక పది మంది వర్కర్లు కాబట్టి తయారు చేసి కూడా అమ్మాలని చూస్తున్నాను. ఇది వచ్చేతలక నేను సొంతగా తయారు చేసుకొని నేను మిల్లింగ్ చేసుకుంటా, బయట రైతులకు కూడా మిల్లింగ్ చేసి పెడతా ఉంటాం. ఎవరన్నా పది బస్తాలు పదిహేను బస్తాలు అట్లా తెస్తూ ఉంటారు. అవి కూడా మిల్లింగ్ చేసి దాంట్లో వచ్చిన నాకు కొంత లాభం ఉండిద్ది, రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టు.
మన చిన్న సన్నకారు రైతులకి వాళ్ళు పండించుకున్న వాళ్ళే వేసుకునే విధంగా
ఎవరు ఇప్పుడు వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు సొంతగా ఆడించుకుంటా అన్నా కానీ ఆడించుకోవచ్చు, ఎవరైనా ఆడించుకోవచ్చు, ఇబ్బంది కూడా ఉండదు ఈ చిన్న మిషన్లో.
వాళ్ళ వడ్లు వాళ్ళే వేసుకునే
అదే పెద్ద మిషన్ అయితే డ్రైవర్ కావాలి, లేకపోతే వర్కర్లు ఇద్దరు ముగ్గురు కావాలి. మన దాంట్లో ఒక్క మనిషి మిల్లింగ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎంత కాస్ట్ అవుతుందండి ఇది?
ఇది వచ్చేతలక ఐదున్నర లక్షలు. దీనికన్నా ఇంకో మోడల్ చిన్నది ఉంది, అది నాలుగున్నర లక్షల రూపాయలు. దీంట్లో మిల్లెట్స్, కొర్రలు, ఊదలు, సామలు, ఆరికలు ఇవన్నీ కూడా మిల్లింగ్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఇది గంటకి ఎన్ని కిలోలు?
ఇది గంటకు వచ్చేతలక ఆరు బస్తాల నుంచి ఎనిమిది బస్తాల దాకా ఆడిద్ది. ఆరుదల ఒడ్డు పోసుకుంటే మనకి నూకు కాకుండా ఉంటుంది. అదే ఆరకుండా కొంతమంది ఇరవై రోజుల నుంచి కాడి నుంచి మిల్లింగ్ చేసుకుంటూ ఉంటారు. అట్లా కాకుండా నాలుగు నెలలు నిలవ పెట్టుకొని అక్కడి నుంచి మిల్లింగ్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు మామూలు పెద్ద రైస్ మిల్ ఎట్టు ఉండిద్దో సేమ్ అంతే ఉండిద్ది.
ఇప్పుడు
పెద్ద మిల్లుకి మన దానికి తేడా ఏంటంటే మన దాంట్లో వచ్చేదలక చిన్న సైజులో సపరేటర్ మీద పైన రబ్బర్ షెల్ల పెట్టాము. పెద్ద మిల్లు అయితే విడివిడిగా పెడతారు, దానివల్ల కాస్ట్ ఎక్కువ అవుతుంది. మనది వచ్చేతలకు ఒకే దాని మీద ఉంటానే కాస్ట్ తక్కువలో ఉంది.
కరెంటు ఎట్లా కన్జ్యూమ్ అవుతుంది?
ఇది సింగిల్ పేసులో ఆడిద్ది, త్రీ పేసులో ఆడిద్ది. దీనికి పెద్ద మిల్లుకి వచ్చేతలక నలభై హెచ్పి దాకా కావాలి. మన దానికి వచ్చేతలక ఎనిమిది హెచ్పిలో మొత్తం మిల్లు మొత్తం రన్నింగ్ అయ్యింది.
అంటే మన ఇంట్లో వాడే కరెంటు కూడా పెట్టుకోవచ్చు.
ఇంట్లో అంటే కమర్షియల్ తీసుకోవాలి, ఇంట్లో కరెంట్ లాగే ఉండిద్ది. కమర్షియల్ అంటే కొట్లకి ఇటుకి ఇచ్చేటట్టు అట్లా ఇస్తారు. ఆ కరెంటు కూడా మళ్ళీ పరిశ్రమల శాఖ వాళ్ళ దగ్గరికి వెళ్తే సబ్సిడీ కూడా ఉంది కరెంటుకు కూడా. పెద్ద మిల్లోడికి ఎంత సబ్సిడీ ఇస్తాడో కుటీర పరిశ్రమ కింద ఇది కూడా సబ్సిడీ.
ఓకే.
దీనికి లైసెన్సులు కానీ ఇట్లా పది లక్షల లోపు అయితే లైసెన్స్ కూడా అవసరంలా.
అంటే ఇప్పుడు ఒకవేళ ఏదన్నా రైతు ఇక్కడ తీసుకొచ్చుకొని మిల్లు కొనాలనుకోండి, దీనికి ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా సబ్సిడీస్ ఇస్తున్నారా?
ఇప్పుడు లోనుకి పోతే జిఎస్టీ బిల్లు ఉండిద్దండి. జిఎస్టీ బిల్లు రాగానే బ్యాంక్ మేనేజర్ ఒప్పుకోవటం, జిఎస్టీ లేకుండా అయితే సబ్సిడీ అనేది థర్టీ ఫైవ్ పర్సెంట్ పడిద్ది. అదే బ్యాంక్ మేనేజర్లు కొంతమంది జిఎస్టీ ఉంటేనే ఇస్తాము, మాకు షూరిటీ అదే జిఎస్టీ ఉంది కాబట్టి అది ఎవరన్నా కొనడానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉండిద్దని వాళ్ళు జిఎస్టీ కార్డు ఇచ్చేస్తున్నారు. ఫుడ్ కార్పొరేషన్ తరపున ఉంది, లేకపోతే నాబార్డు వాళ్ళు కూడా లోన్ లోన్ వస్తే సబ్సిడీ వచ్చింది. ఆ నాబార్డు తరపున అయితే సిక్స్ పర్సెంట్ the food corporation కానీ దీనికైతే సిక్స్ పర్సెంటే ఇంట్రెస్ట్ అనమాట.
ఇంట్రెస్ట్ రేట్.
మామూలుగా పర్సనల్ లోన్ అయితే ట్వెల్వ్ పర్సెంట్ అట్లా ఉండిద్ది, సిక్స్ పర్సెంట్కే వడ్డీ అనమాట.
లోన్ ఎంత వస్తుంది ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుంచి?
పది లక్షల దాకా తీస్తారు. మిషన్ మిషన్ కాస్ట్ వచ్చేసరికి మిషన్ కాస్ట్ వరకు వేస్తారు. ఎక్స్ట్రా షెడ్ పెట్టుకుంటే షెడ్కి ఏమైనా వేస్తారు.
ఇప్పుడు ఈ మిషన్ కొన్నప్పుడు ఐదు లక్షలు పెట్టి కొన్నారనుకోండి మిషన్,
ఐదు లక్షలకి సబ్సిడీ వచ్చింది,
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారా?
Thirty five percent,
Thirty five percent అంటే ఐదు లక్షల్లో మనకి ముప్పై లక్ష ముప్పై ఐదు చొప్పున సబ్సిడీ రూపంలో మన ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు రైతుకి ఇస్తారు.
ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు లక్షకి ముప్పై ఐదు వేలు సబ్సిడీ వచ్చింది. మనకు ఈ మిషన్ తీసు అదే బిల్లు తీసుకొని పేమెంట్ అవ్వగానే మూడు నెలల లోపు నీకు సబ్సిడీ ముందే పడిద్ది, లేటు కూడా ఉండదు.
ఓకేనండి. ఇప్పుడు ఎంత ఏరియాలో పెట్టుకున్నారు ఇది
ఇది ఒక సెంటున్నర అండి, అంటే డెబ్బై గజాల్లో ఉండిద్ది మొత్తం మిల్లు మొత్తం.
సెంటర్? ఇక్కడ వేసిన వడ్లు గంటకి ఎన్ని బస్తాలు ఆడుతున్నాను?
గంటకి ఆరు నుంచి ఎనిమిది బస్తాలు ఆడిద్ది సింగిల్ పేస్లోనే.
తర్వాత ఇక్కడ ఆడిన తర్వాత ఈ వచ్చిన వడ్లని డైరెక్ట్గా పాలిష్ ద్వారా వస్తాయా లేకపోతే ముడి బియ్యం?
ఓన్లీ రా రైస్ వరకు ఇది. పాలిష్ కావాలంటే వేరే మిషన్ దాంట్లో పోసుకోవాలి. పాలిషరు, డీస్టోనర్ అన్నీ ఉంటాయి, అన్నీ కలిపి ఇంక్లూడింగ్.
అదే
కాకపోతే దానికి దీనికి దూరం ఎందుకంటే ఆ ముడి బియ్యం వేసినాక కొద్దిగా ఆ నెమ్ము శాతం పోతే పాలిష్లో పోసినప్పుడు నీకు నూక కాదు. అదే అమ్మంటనే డైరెక్ట్ పంపించామనుకో కొద్దిగా ఆ నెమ్ము ఆరకుండా నూక అయిద్ది అనమాట.
ముడి బియ్యం రావటానికి ఇది మిషన్, తర్వాత మిడి ముడి బియ్యం నుంచి మన పాలిష్ రావడానికి చిన్న మిషన్, దాని మీద స్టోన్స్ మట్టి అలాంటి సపరేట్ చేయడానికి జల్లెడ లాంటిది మళ్ళీ ఒక సపరేట్ చిన్న మిషన్.
ఈ మిషన్ పాలిషర్ కానీ డీస్టోనర్ కానీ చిన్న మిషన్, మట్టి మట్టి గడ్డలు ఉండా ఇవి వేరే అవటానికి అది
ఈ మూడు కలిపి ఒక ఐదు లక్షలు, ఐదున్నర లక్షలు అంటే నాలుగున్నర ఒకటి ఉంది, ఐదున్నర.
ఐదున్నర లక్షలు, ఐదున్నర ఒకటి.
ఓకే అండి. చిన్న సన్నకారు రైతులు దీన్ని తీసుకెళ్లారనుకోండి, రోజుకి ఎన్ని బస్తాలు ఆడించుకోవచ్చు, ఎంతవరకు ఆదాయం పొందగలరు?
రోజు మినిమం పది బస్తాలు వేసినా కానీ మనకి ఇరవై ఐదు వందలు మూడు వేలు దాకా ఆదాయం ఉండిద్ది.
అది రైతులు మిల్లింగ్ చేస్తే, మన మిల్లింగ్ చేసుకున్నా కానీ ఇప్పుడు ఈ ఒడ్లు వచ్చేతలకు పన్నెండు వందల రూపాయలకి అడిగారు. ఆ పన్నెండు వందల రూపాయలు మిల్లింగ్ చేసుకొని మనం అమ్మితే రెండు వేల రూపాయలు మిగులుతాయి. ఎనిమిది వందల రూపాయలు తేడా వస్తుంది బయట ఒకే స్పాట్లో అమ్మేస్తే. అదే మనం మిల్లింగ్ చేసుకుంటా మన అవసరాల కొద్దీ మనం ఇప్పుడు చేలో పెట్టుబడికైనా అట్లాంటి టైంలో మిల్లింగ్ చేసి అమ్ముకున్నాం అనుకోండి, మనకు పెట్టుబడి కూడా వేరే వాడి దగ్గరికి పోయే పని ఉండదు. ఇప్పుడు పోయిన సంవత్సరం నేను నాలుగు సంవత్సరాల క్రితం ఫస్ట్ స్టార్టింగ్లో నేను అమ్ముదామని వడ్లు తీసుకెళ్తే ఆ రోజుల్లో ఎనిమిది వందలకు అడిగారు. ఎనిమిది వందలు అడిగారని చెప్పి పక్కన పెట్టి నేను పోయి ఉత్తరప్రదేశ్ పోయి మిల్లు కొనుక్కొచ్చి రన్నింగ్ చేసి అమ్మితే ఒక్కో బస్తాకి వచ్చిన వడ్లు రెండు వేల రూపాయలు వచ్చింది. ఎనిమిది వందలు ఏడా రెండు వేలు ఏడా అంత అంత డిఫరెన్స్ ఉంది.
అదేలేండి. ఒక బస్తా దీంట్లో వేస్తే ఎన్ని కిలోల వరకు వస్తుంది?
అరవై కిలోలు దాకా వస్తాయి.
అంటే ఒక కిలో బస్తా అంటే డెబ్బై ఆరు కిలో.
డెబ్బై ఆరు కిలోలు బస్తాకి అరవై కిలోలు ముడి బియ్యం వస్తాయి. కాకపోతే ఏంటంటే మనం మెయింటెనెన్స్ ఖర్చులకి వీటికి అని చెప్పి యాభై ఏడే ఇస్తాం. రైతు ఆడించుకున్నా యాభై ఏడే, మేము ఆడించామనుకోండి యాభై ఆరు ఇస్తాం, అట్లా అనమాట.
ఇప్పుడు అట్లా కాకుండా రైతు డబ్బులు ఇచ్చి వేయించుకునే పని అయితే ఎంత కాస్ట్?
నూట అట్లా కూడా వస్తాయి. మళ్ళీ నూట యాభై రూపాయలు వర్కింగ్ ఛార్జీ ఉండిద్ది బస్తాకి నూట యాభై రూపాయలు.
అంటే రైతే సొంతగా అతనే వేసుకుంటే నూట యాభై రూపాయలు కట్టాలి
నూట యాభై రూపాయలు ఇచ్చి ఒక రెండు కిలోలు మూడు కిలోలు బియ్యం కూడా మిగులుతుంది మనకి రై వర్క్ మిల్లు ఓనర్కి.
మిల్లు ఓనర్కి.
అదే మన సొంత అనుకోండి, ఆ మూడు కిలోలు కూడా మిక్సింగ్ చేసి కలిపి అమ్మితే మనకి రెండు టిక్కీలు అంటే ఇరవై ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోలు రెండు టిక్కీలు వస్తాయి డెబ్బై ఆరు కిలోలు బస్తాకి. ఇవాళ మార్కెట్లో మూడు వేల రూపాయలు రెండు టిక్కీలు.
అవునులేండి.
అదే మనం వడ్డు అమ్మితే రెండు వేలకు కొంటున్నారు.
ఒక రైతు తను పండించుకున్న వడ్లని ఒకవేళ మార్కెటింగ్ చేసుకోగలిగితే చాలా గొప్ప అవకాశం అంటారు.
అదే ఇప్పుడు మా మన ఊర్లో ఉంది ఓ పది మంది రైతులుగా స్వచ్ఛందంగా పెట్టుకొని, లేకపోతే ఇప్పుడు ఈ ఈ గ్రూపులు ఉంటాయి కదా, ఆ గ్రూపుల కింద గ్రూప్ ఒకటి కొనుక్కున్నా కానీ పెట్టుకుంటే ఆ ఊళ్ళో అన్నీ అక్కడ మిల్లింగ్ చేసుకున్నా కానీ లాభం.
వాళ్ళ వడ్ల వరకు వాళ్ళు మిల్లింగ్ చేసుకున్నా కానీ బయట కొనుక్కోకుండా వాళ్ళ వడ్లు వాళ్ళే.
దీనికి వచ్చేతలగా కరెంటు బిల్లు అనుకోండి, ఆ పొట్టు అమ్మితేనే కరెంటు బిల్లు వచ్చింది. కోళ్ళ ఫారం దగ్గర ఉందనుకోండి మనకి ఇంకా మనకు ఇంకా తక్కువ ఇంకా ఎక్కువ రేటు పోయిద్ది. వాడు ముందే అడ్వాన్స్ ఇస్తాడు, లక్ష రూపాయల దాకా అడ్వాన్స్ ఇస్తాడు. నెల నెల వాడికి పొట్టు కావాలి, ఒక స్టెప్ తీసేసినప్పుడు అలా కావాలి. అదే ఇటుకిరాయి బట్టి ఉందనుకోండి దగ్గరలో ఇంకా ఎక్కువ సేల్ అయింది. టౌన్కు దగ్గరలో ఉంటే ఇంకా బస్తా వచ్చేదాకా నూట యాభై రూపాయలకు కొంటారు పొట్టే.
ఇప్పుడు మీకు ఎట్లా పొట్టు ఎన్ని కిలోలు వస్తుంది, తౌడు ఎన్ని కిలోలు వస్తుంది?
పొట్టు పదిహేను కిలోలు వచ్చింది.
ఏది ఒక బస్తా
నూక అనేది రైతు పండించిన పంటను బట్టే ఉండిద్ది.
అంటే పదిహేను కిలోలు అంటే ఏది డెబ్బై ఆరు కిలోల బస్తా
డెబ్బై ఆరు కిలోలు బస్తా ఆడితే పదిహేను కిలోలు పొట్టు వచ్చింది.
పొట్టు వస్తుంది
ఇవాళ మార్కెట్ రేటు నాలుగు వేలు ఉంది టన్ను, కిలో నాలుగు రూపాయలు.
టన్ను.
ఒకవేళ నా మూడు కిలోలు పొట్టు పోయినా కానీ కరెంటు బిల్లు సరిపోయింది. అదే సబ్సిడీ కింద పెట్టుకుంటే ఎనిమిది రూపాయలు అంత ఉంది సబ్సిడీ.
ఆ ఎనిమిది రూపాయలకి రెండు కిలోలు పొట్టు అమ్మితే వచ్చు.
తౌడు ఏమన్నా వస్తుందా దానికి సంబంధించి?
ఆ ముడి బియ్యం వరకు తౌడు రాదు, పాలిష్ వేస్తే తౌడు వచ్చింది.
ఓకే.
ఒకళ్ళు డబ్బులు ఇవ్వకుండా తౌడు ఇచ్చి వెళ్తారు.
హుహు.
తౌడు అయితే ఇంకా నూట అరవై రూపాయలు, ఇంకా పది రూపాయలు ఎక్స్ట్రానే మిగులుతుంది మనకి.
హుహు.
కేజీ ముప్పై రూపాయల పైన ఉంది.
అదేలే ఇంక రైతుని బట్టి ఉంటది. హ్మ్.
బయట మిల్లులో ఎలా ఈ ఎందువల్ల రేట్ ఎక్కువ పొట్టు కానీ అంటే మన వెళ్ళిన పెద్ద మిల్లు కొనుక్కెళ్ళి అక్కడ స్టీమ్ వేసి బయటికి అమ్ముతున్నారు.
హుహు.
దానికి దీనికి వేరియేషన్ కూడా ఉండిద్ది. తినే ఆహారంలో కూడా తేడా ఉంది. ఇప్పుడు స్టీమ్ వేసి నిలవ ఉండటానికి వాడు స్టీమ్ వేస్తాడు. మనం స్టీమ్ వేయకుండా తింటే అది కడుపులో నొప్పి కానీ మంటలు కానీ రాకుండా ఉంటాయి.
అదేలెండి.
స్టీమ్ ఓట్లు కన్నా దీనికి తేడా ఉంది.
తేడా.
ఇవాళ కొంతమంది తెలవక స్టీమ్ వాడుతున్నారు.
హుహు.
స్టీమ్ వాడకూడదు అసలు. మామూలుగా అయితే మిల్లింగ్ చేసినాక ఒక ఇరవై రోజుల్లోపు తింటేనే దాంట్లో జీవం అనేది ఉండిద్ది. ఇప్పుడు అందరూ ఫాస్ట్ ఫుడ్ లాగా ఓ పది బస్తాలు మరేపించుకొని పక్కన పెట్టుకుంటున్నారు.
హుహు.
దానివల్ల కూడా దెబ్బ. ఇట్లా చిన్న మిల్లులు ఉన్నాయనుకోండి, యాభై కిలోల బస్తా మిల్లింగ్ చేసుకుని వెళ్ళి అది అయిపోయినాక మళ్ళీ ఇంకో బస్తా మరేపించుకుంటే ఇంకా బాగుండదు.
అంటే ఎక్కువ రోజులు
ఇట్లా చిన్న మిల్లులు లేక దానికి వెళ్ళిపోతున్నారు. కానీ అదే చిన్న మిల్లులు ఉండటం అయితే ముప్పై కిలోలు నలభై కిలోలు కూడా మిల్లింగ్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు ఎప్పుడు తినచ్చు.
హ్మ్.
వెనకటి రోజుల్లో దంపుడు బియ్యం తినేవాళ్ళు, ఒక వారం రోజుల కన్నా ఎక్కువ దంచేవాళ్ళు కాదు.
హుహు. హుహు.
దానికి దీనికి తేడా అది. ఎలా ఏంటంటే జీవం ఉండేది, ఇవాళ జీవం లేని తింటున్నాం మనం.
ఇప్పుడు దీంట్లో ఒక వడ్లే కాకుండా ఇంకేమేమి వేసుకోవచ్చు?
మిల్లెట్స్, కొర్రలు, ఊదలు, సామలు, ఆరికలు.
హ్మ్. మీరెప్పుడైనా ఏసారండి ఆల్రెడీ?
నేను చాలా దూరం నుంచి తెస్తూ ఉంటారు, రెండు వందల కిలోమీటర్ల నుంచి. మొన్న అమరావతి దగ్గర నుంచి తెచ్చారు, ఒక్కరోజు పది క్వింటాలు తెచ్చారు.
హుహు. వాళ్ళకి
వాళ్ళకి మిల్లింగ్ చేస్తే మనకి కింటాకి పదిహేను వందలు ఇచ్చారు
హుహు. అంటే డైరెక్ట్‌గా డబ్బులు హుహు.
డబ్బుగా. దాంట్లో వచ్చినవి అన్నీ వాళ్ళకే ఇస్తాం.
వాళ్ళకే ఇస్తారు.
మిల్లి మిల్లెట్స్
హుహు. కింటాకి పదిహేను వందల రూపాయలు ఛార్జీ తీసుకొని వాళ్ళకి ఎంతైతే వస్తాయో ఆ కేజీలో వాళ్ళకిచ్చేస్తారు.
పదిహేను వందల రూపాయలు ఛార్జీ తీసుకొని వచ్చినవి మొత్తం ఇచ్చారు. అది
అంటే ఇప్పుడు కొర్రలు, సామెలు
కొర్రలు, ఊదలు, సామలు, ఆరికలు, అంటుకొర్రలు మేము నాలుగు సంవత్సరాల నుంచి మిల్లింగ్ చేసి పెడతానే ఉంటాం రైతులకి.
హ్మ్. ఏయైనా. హుహు.
వాటికి
ఇది దీనికి ఒక్కళ్ళే సరిపోతారా? ఇంకెంత పని మనుషులేమైనా కావాలా?
ఒక్క మనిషి చాలు. ఆ మిల్లెట్స్ వచ్చినప్పుడు మరిన్ని అనే తలక ఇద్దరు ఉండాలి, లేకపోతే ఒక ఆడ మనిషి అయినా చేసింది.
హుహు.
ఇప్పుడు ఒక శ్రీకాళహస్తి దగ్గర ఉంది, మన దగ్గరే తీసుకెళ్లారు.
హ్మ్.
నేను తయారు చేసినాక నేను ఆడించుకుంటుంటే మాకు కావాలని కొనుక్కెళ్ళారు.
హుహు.
అదే మిషన్లో అక్కడ ఒక ఆడ మనిషి రోజు ఎప్పుడు వచ్చిన బస్తా అప్పుడు మరేయచ్చు.
హుహు.
అదే పెద్ద మిల్లు అయితే పది బస్తాలు కానీ ఇరవై బస్తాలు కానీ ఉంటే వాడు అప్పుడు స్టార్ట్ చేస్తాడు.
ఓకే.
ఇప్పుడు రైతు అంగాల్ని అవసరం రైతు దీంట్లో పట్టించామనుకోండి, పది నిమిషాల్లో అయిపోద్ది, బస్తా వెళ్ళిపోతాడు.
అదేలెండి. ఆ!
రైతుకు కూడా సాటిస్ఫాక్షన్. అదే పది బస్తాలు ఉండగా ఎవడు బస్తా ఎవడికి కూడా తెలవదు.
అదేలే.
దానివల్ల చాలా ఇబ్బంది.
అదే పెద్ద మిషన్‌లో అయితే బస్తా ఏసేలోపు ఇంకో బస్తా రెడీగా ఉంటది కాబట్టి ఎవరు
అది క్లీన్ అయిందంటే పెద్ద మిషన్ మళ్ళీ ఆడాలంటే పావు గంట పట్టింది.
పట్టిద్ది. హ్మ్.
ఇదంటే క్లీన్ చేసినా కానీ రెండు మూడు నిమిషాల్లో ఫుల్ అయిపోయింది.
హుహు.
దానికి దీనికి అదే తేడా. ఎలివేటర్లు అన్నీ నిండి వచ్చేతలక దాంట్లో ఆలస్యమైంది, దా దాంట్లోనే సగం మిగిలిపోతాయి.
అదేలెండి. ఆ!
దీంట్లో వచ్చేతలకి ఎవరు బియ్యం వాళ్ళకి వస్తాయి.
హుహు.
దాంట్లో వచ్చే తలక ముందోడి వెనక వెనకోడి ముందుకి అట మిక్సింగ్ అవుతా లాస్ట్ వచ్చే తలక ఆ బస్తా లాస్ట్ బస్తా ఓడి వాడి మరేయకుండానే వాడికి బస్తా వడ్డీ ఇస్తాడు వాడి బియ్యం.
హుహు. అదేలేండి. అది కొంచెం కొంచెం మిగలటం వల్ల ఇదైతే
అంత తేడా ఉంది. దాంట్లో నాలుగు కిలోలు దాంట్లో నాలుగు కిలోలు అట మిగిలి లాస్ట్ వాడికి ఆ బస్తా అన్ని నూకలు మిక్సింగ్.
హుహు. హుహు.
మధ్యలో ఒక్కడి నూకలు తగిలినాయి అంటే అందరికి నూకలు వచ్చినట్టు.
అంటే ఈ పెద్ద మిల్లుకి దీనికి ఈ కటింగ్లు అయితే పోవు, ఎట్లా అయితే వస్తాయో.
సేమ్ పెద్ద మిల్లులో వాడే రబ్బరే దీంట్లో కూడా వాడేది.
హుహు.
ఇది ఒకవేళ రిపేర్ చేయ వచ్చిందా అన్నా కానీ ఎవరి కాళ్ళు సొంతగా రిపేర్ చేసుకుని అన్నీ బయటకు కానొస్తూనే ఉంటాయి.
హుహు.
పెద్ద మిల్లు అయితే ఒక మెకానిక్ రావాలి, వాడు వచ్చి అది పోయిందంటే అది తీసేయాలి, పోయింది కూడా పోయిందని చెబుతున్నారు ఇలా ఎవడైనా కానీ.
అదేలే.
అది ఇప్పుడు బేరింగ్ పోతే అన్ని బేరింగ్లు కానొస్తాయి మనకి బయటే.
హుహు. ఇప్పుడు ఒకవేళ రైతు ఇక్కడ ఇక్కడ నుంచి తీసుకెళ్ళలేదు అనుకోండి, వాళ్ళకి మీరు ఎన్ని సంవత్సరాల వరకు ఏదైనా రిపేర్లు వచ్చినా చూడగలరు?
అసలు ఫోన్ ద్వారా ఆ బేరింగ్ మార్చుకోమంటే బేరింగే మార్చుకునేది, దాంట్లో ఏం రిపేర్ ఏమి ఉండదు, అసలు ఫౌండరీ వర్కే ఉండదు దీంట్లో.
ఏ రిపేర్లు ఏమి ఉండవు. హుహు.
అది
అంటే రిపేర్లు కూడా పెద్దగా రావు.
రిపేర్ బేరింగే అన్నిటికీ ఒకే రకం సైజు బేరింగ్.
హుహు.
ఎలివేటర్కైనా అదే, రబ్బర్ షెల్లర్కైనా అదే, వెనక సాఫ్ట్కైనా అదే, జల్లెడకైనా కానీ అదే బేరింగ్, సేమ్ ఒకే నెంబరు.
ఏ ఏదైనా ఇబ్బంది అయినా
అదే పెద్ద మిల్లు అయితే నాలుగు రకాలు నాలుగు బేరింగ్లు ఉంటాయి.
హుహు.
ఆడికి పోయి పలాని బేరింగ్ అన్నా కానీ వాడు ఈడు ఆ పార్ట్ తీసుకెళ్తేనే ఇస్తాడు, మన దానికి అట్ట అవసరంలో పలాని బేరింగ్ నెంబర్ అంటే వాడే ఇచ్చేస్తాడు.
హుహు.
అట్లా
అంటే వాళ్ళకి సులభంగా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, రిపేర్లు పెద్దగా రావు.
రిపేర్లు రావు.
ఈ మిని రైస్ మిల్ వల్ల ఎవరైనా సరే ఇంటి దగ్గర ఉండేవాళ్ళు కుటీర పరిశ్రమగా లేడీస్ అయినా కానీ లేకపోతే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యే వాళ్ళందరూ కూడా ఒక చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టుకొని పండించుకున్న పంటని వాళ్ళే మిల్లింగ్ చేసుకొని ఈ మిని రైస్ మిల్ అనేది చాలా ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు రైతు. ఈ మిషన్ సబ్సిడీలు అందుబాటులో ఉందని కూడా చెప్తున్నారు. సో ఎవరైనా ఆసక్తి గల చిన్న సన్నకారు రైతులు కొత్తగా ఏదన్నా బిజినెస్ పెట్టుకోవాలన్నా కానీ ఇది చాలా ఉపయోగకరంగా ఉందని మన రైతు వినయ్ భూషణ్ రెడ్డి గారు చెప్తున్నారు.